హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టిన టాప్ అయితే వచ్చేసిందండి. ఇది ఎలా ఉందనేది రివ్యూ అయిపోతున్నాను. ఫస్ట్ రివ్యూ అనమాట. నేను పెద్దగా డ్రెస్సెస్ ఏమీ తీసుకోను, ఆర్డర్ కూడా ఏం చేయను. కానీ ఈసారి అయితే ఈ టాప్ మంచిగా అనిపించి ఆర్డర్ అయితే చేశాను. ఎలా ఉందో మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో అయితే షూట్ చేశానండి. టాప్ అయితే ఇలా వచ్చేసింది. చూడటానికి అయితే చాలా స్మూత్గా, మెటీరియల్ కూడా చాలా బాగుందనమాట. నేను చేసింది ఏమంటే ఎక్సెల్ పెడితే సరిపోతుంది, కానీ డబుల్ ఎక్సెల్ అయితే పెట్టాను. అంటే అంతకుముందు పెట్టినవన్నీ కూడా ఎక్సెల్ అయితే వాష్ చేసిన తర్వాత షింక్ అయిపోతున్నాయని ఇలా చేశాను అనమాట. దీంతోపాటు ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటంటే ప్రాన్స్ కర్రీ. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చిన్న ప్రాన్స్ కోసం అయితే చూసామండి, కానీ ఎక్కడా దొరకలేదు కాబట్టి అవే తీసుకోవాల్సి వచ్చింది. వీటికి కావాల్సినవి ఏమంటే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, టమాటోస్ అండి. ఇవన్నీ కూడా ప్రాన్స్కి తగ్గట్టుగా వాటి క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ అనేది మనం కర్రీకి ఎంత కావాలంటే అంతే వేయాలండి. తక్కువ వేసినా కూర బాగుండదు, ఎక్కువ వేసినా కూర బాగుండదు. ఇందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చిని చీరుకులుగా ఇలా కట్ చేసుకొని వేయటం వల్ల, ఆయిల్లో వేయటం వల్ల ఏమవుతుందంటే ఆ పచ్చిమిర్చి కారం మొత్తం కూడా కర్రీకి పడుతుందన్నమాట. వీటితో పాటే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆయిల్లో వేయిస్తే చాలా బాగుంటుంది. కర్రీ మొత్తం ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా మీరు ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు. ఎప్పుడు ఇలా చేయకపోతే ఈసారి అయితే ట్రై చేయండి. ఆనియన్ కూడా ఇందులో నేను యాడ్ చేసేసుకున్నాను. నాకు హాఫ్ కేజీ ఏమో వచ్చినవేమో ప్రాన్స్ అయితే. హాఫ్ కేజీకి నేను ఒక పావు కేజీ కూడా ఉండవు, తక్కువగానే అయితే వేసుకున్నానండి ఉల్లిపాయలు. ఎందుకంటే స్వీట్ వచ్చేస్తుంది ప్రాన్స్ కర్రీ ఎక్కువగా వేసుకుంటే. ఇవి వేగటానికి సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా వేయించేసుకుందాము. ఈలోగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్లు అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా నా వీడియోస్ షేర్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయటం వల్ల ఏమంటే నేను ఎలా చేస్తున్నాను అనేది నాకు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులో టమాటోస్ కూడా యాడ్ చేసుకుందాము. ఈ వీడియోస్ మధ్యలో మాట్లాడుతూ ఉంటే నేను ఏమేమి వేసాను అనేది మర్చిపోతాను చెప్పడం కూడా. టమాటోస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే వేగిపోవాలి. వీటికైతే ముందుగానే నేను మసాలా అయితే వాటర్లో వేసుకొని పెట్టుకున్నా అండి. అల్లం, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ధనియాలు, జీలకర్ర అండి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడేమో నేను ఈ రొయ్యల్ని ఇలా లోపలంతా కూడా పైన కట్ చేసుకొని క్లీన్ అయితే చేసుకున్నాను అండి. వేస్ట్ అంతా తీసేసేయాలి. ఇలా తీయకపోతేనంట బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుందంట. నాకు చాలా లేట్గానే తెలిసిందండి. ఈ ప్రాసెస్ ఉంటుందని చెప్పి నేను రొయ్యలు తీసుకోవట్లేదు. ఎంత ఇష్టమైనా కానీ తింట మానేస్తున్నాను, కానీ తీసుకొని అయితే క్లీన్ చేద్దామన్న ఆలోచన అయితే రావట్లేదు నాకు. ఇప్పుడైతే మనము ఈ రొయ్యల్ని యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అవి వేగిపోయినాయి కదా, టమాటోస్ కూడా కుక్ అయిపోయినాయి. ఇందులో మనం వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలండి. ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యలు ఇంట్లో ఉన్నాయనుకోండి, 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది కూర అనేది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మనం మంచిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మంచిగా కలయబెట్టేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా ప్రాన్స్ కడిగేటప్పుడు సాల్ట్, పసుపు వేసుకొని నిమ్మకాయ పిండుకొని కలుపుకొని ఒక 10 to 15 minutes అలా వదిలేసేయాలండి కడిగేటప్పుడు అనమాట. వాటర్ వాష్ చేసేసేయాలి నార్మల్గా. చేసిన తర్వాత పసుపు, ఉప్పు, నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ వేసుకొని మంచిగా కలుపుకొని 10 to 15 minutes అయితే కంపల్సరీ ఉంచాలండి. లేకపోతే జిడ్డు వాసనలాగా, అంటే నీచు వాసన అంటారు కదా, అలా వస్తుందన్నమాట. అది రాకుండా ఉండాలంటే ఇలా చేస్తే మంచిగా ఉంటుంది. కర్రీ అంతా కూడా ఆ స్మెల్ అనేది మనకు అస్సలు అనిపించదు. ఇలా మంచిగా మనకి కుక్ అవ్వాలి. ఇవి తొందరగానే చాలా రౌండ్ రౌండ్గా అయిపోతాయి అనమాట. నేను తీసుకున్నది పెద్ద సైజ్ కాబట్టి ఇలా కనిపిస్తుందండి రౌండ్ రౌండ్గా. చూసారా, వాటర్ అనేది అస్సలు యాడ్ చేయక్కర్లేదు కర్రీకి, ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తుంది. ఇది అంతా కూడా కుక్ అయిపోతుంది. ఇలా రావాలి. ఇలా వచ్చినాక మనం ఇందులో కారం అనేది యాడ్ చేసుకోవాలండి. నేను కారం అయితే ఎక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే మేము స్పైసీ బాగా తింటాము, దానికోసం అని చెప్పి చాలా కారం అయితే యాడ్ చేశాను. మీకు ఎంత కావాలి అనుకునేది చూసుకొని దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఇది ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు కూడా స్పైసీగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అందుకనే స్పైసీగా తినడానికే చూడండి మోస్ట్లీ. లేదు అనుకునే వాళ్ళు నార్మల్గానే తినేసేయండి. ఈ కారం అంతా కూడా మనకి ముక్కలకి అంతటి కూడా పట్టేటట్టుగా మనం కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలండి. చాలా బాగుంటుంది ఇలా మగ్గనిస్తే. లేదు అంటే పచ్చి వాసనలా ఉంటుందన్నమాట, కారం కారం వాసన వస్తుంది అలా అస్తమాట్లు కలిపేస్తూ ఉంటే. ఇలా పెట్టేసుకొని ఇందులో మనం మసాలా అనేది ఇందాక మీకు చెప్పాను కదా, ఆ మసాలా పేస్ట్ అయితే మాత్రం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని కూడా మంచిగా కలబెట్టేసుకోవాలన్నమాట. ముందు నుంచి మనం మసాలా ఏం యాడ్ చేయలేదండి, లాస్ట్లోనే వేస్తున్నాము. మసాలా వేసామంటే కనుక కర్రీ అయిపోతున్నట్టే. ఇంకా మూత పెట్టేసుకొని మంచిగా అయితే కుక్ చేసేసుకోవాలి. నా వీడియోస్ నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మీరు ఇలా ఆన్లో ఉంచుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమంటే నాకు కొంచెం మోటివేట్ అయ్యి నేను ఇంకొంచెం చేయాలి, బాగానే ఉన్నట్టున్నాయి అని అనుకుంటాను అనమాట. కాబట్టి తప్పకుండా అయితే లైక్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను, కొత్తగా చూసే వాళ్ళకు కూడాను. ఇందులో అయితే గరం మసాలా యాడ్ చేస్తున్నా అండి. గరం మసాలా అనేది ఎంటీఆర్ది యాడ్ చేస్తున్నాను. అది కాకపోతే మీరు హోమ్ మేడ్ చేసుకుని ఉంటే అది కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇంతకు మించి ఏం వేయక్కర్లేదు. ఇందులో కలయబెట్టేసుకొని ఫైనల్ టచ్గా ఇంకొంచెం కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. కరివేపాకు ఫ్లేవర్తో నేను చేసిన ప్రాన్స్ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను దీనికి కాంబినేషన్గా బగారా రైస్ అయితే చేసుకున్నాము. బగారా రైస్తో అయితే తింటున్నామండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో, చపాతీతో, రోటీతో ఎలా కావాలంటే అలా తినొచ్చు అనమాట. Thank you so much అండి వాచింగ్ this video.